ఇంట్లో పెద్దగా కాయగూరలేమీ లేనప్పుడు కేవలం కొబ్బరికాయతో ఐదే నిమిషాల్లో ఇలా కొత్తగా కొబ్బరి పులుసు వండుకుని వేడి వేడి అన్నంలో కలుపుకు తిని చూడండి. కమ్మగా మృదువుగా నోట్లో వేయగానే వెన్నలా కరిగిపోతుంది. ఇది చేయడం పెద్ద కష్టమేమీ కాదు. నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించేటట్టు ఇంట్లో ఒక్కసారి ట్రై చేశారంటే ఎప్పుడైనా సరే ఐదే నిమిషాల్లో ఈజీగా చేసేస్తారు. ముందుగా దీనికోసం రెండు కొబ్బరి చెక్కలు తీసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు తీసుకోవాలి. ఇప్పుడు తిరుగుడు తీసే దాంతో కొబ్బరి చెక్కను తీసుకుని దీని నుండి కొబ్బరి తురుము మొత్తం తీసేసుకోవాలి.
ఇప్పుడు
ఇలా రెండు చెక్కలు కొన్న కొబ్బరి తురుము తీసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి కొద్దిగా చింతపండు వేసుకుని ఈ గిన్నె పైకంటూ వచ్చేలాగా వాటర్ వేసుకుని ఈ చింతపండుని ఒక పది నిమిషాల పాటు వాటర్లో అయితే నానబెట్టాలి.
ఇప్పుడు
తర్వాత ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక ఇందులో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఒకసారి గరిటతో వీటిని బాగా కలుపుకున్నాక ఇందులో కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా సాల్ట్ వేసామంటే మనం ఇందులో వేసిన ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన లేకుండా ఫాస్ట్ గా మగ్గుతాయి అనమాట.
మనం
ఇప్పుడు గరిటతో ఒకసారి బాగా కలుపుకుని తర్వాత దీనిపైన మూతతో క్లోజ్ చేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే ఆయిల్ ఇలా పైకి తేరుతుంది. ఇలా తేరిందంటే ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గినట్టు. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ఒక ప్లేట్లోకి తీసుకున్న కొబ్బరి తురుము ఉంటుంది కదా, ఆ కొబ్బరి తురుము అంతా వేసేసుకుని తర్వాత ఇందులోకి రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం తక్కువ తినే వాళ్ళు అయితే తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కారం అంతా ఈ ఉల్లిపాయ ముక్కలకి అలాగే కొబ్బరి తురుముకి బాగా కలిసేలాగా మనమైతే మిక్స్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు స్టవ్ మీద ఇలా కలుపుకున్నాక కలర్ మొత్తం ఈ విధంగా చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని గరిటెతో కలుపుకొని తర్వాత కూరలోకి ఎంతైతే వాటర్ పడుతుందో అంత మొత్తం వాటర్ ఇందులోకి వేసేసుకుని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని తర్వాత దీనిపైన మూతతో క్లోజ్ చేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించి తర్వాత మూత ఓపెన్ చేస్తే ఇలా బబుల్స్ కింద వస్తుందన్నమాట. ఇలా ఆయిల్ పైకి తేరిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ఒక గిన్నెలోకి నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, ఆ చింతపండుని ఇలా చేత్తో పిసికామంటే ఇందులోంచి మనకి పులుసు అయితే వస్తుందన్నమాట. ఈ పులుసుని ఇప్పుడు ఈ కూరలోకి డైరెక్ట్గా వేసేసుకోవాలి. ఇలా పులుసు మొత్తం డైరెక్ట్గా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పులుసు అంతా ఈ కూరలో కలిసేలాగా గరిటెతో కలుపుకుని తర్వాత మూతతో క్లోజ్ చేసేసి ఒక మూడు నిమిషాల పాటు ఈ కూరను ఉడికించాక మూత ఓపెన్ చేస్తే ఇలా మనకి బుడగల కింద వస్తుంది. ఇప్పుడు ఒకసారి మనం గరిటెతో కలుపుకుని తర్వాత ఇందులోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ముందుగా మనం ఉల్లిపాయలు మగ్గబెట్టినప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాం కాబట్టి దాన్ని బట్టి ఈ కూరలోకి తగ్గ సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత దీనిపైన శుభ్రంగా కడిగిన కొత్తిమీర రెబ్బలు వేసేసుకుని ఒకసారి మళ్ళా గరిటెతో కలిపామంటే ఈ కొత్తిమీర ఫ్లేవర్ అంతా ఈ పులుసులోకి అయితే బాగా పడుతుంది. ఇప్పుడు దీనిపైన మూతతో క్లోజ్ చేసి ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూసామంటే ఇలా మళ్ళీ మనకి బబుల్స్ వచ్చి ఆయిల్ పైకి తేరుతుంది. ఇప్పుడు ఫైనల్గా ఒక్కసారి ఈ కూరనంతా అడుగు నుండి పైకి బాగా కలుపుకున్నాక ఇప్పుడు మళ్ళీ మనం మూతతో క్లోజ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే అదిరిపోయే కొబ్బరికాయ పులుసు అయితే రెడీ అయిపోతుంది అనమాట. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకు తిన్నారంటే కమ్మగా వెన్నలా కరిగిపోతుంది. That's it for today guys. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.